హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా పనంతా మొత్తానికి అయిపోయిందండి. డీమార్ట్ అయితే వెళ్ళిపోదాం అనేసి మధ్యాహ్నం నుండి ప్లాన్ చేసుకున్నాము. అయితే ఇంకా డీమార్ట్ అయితే ఇంకా వచ్చేసాము. అన్ని సరుకులు అయితే కొన్నాను. ఎందుకు అలాగ నిలబడ్డానంటే మా అబ్బాయి నాకు ఆఫర్ ఇచ్చాడు. ఏమనేసి, మమ్మీ మీరు ఎయిట్ థౌజండ్ వరకు కొనేయండి, మీకు నచ్చినట్టుగా సామాన్లు మీరు కొనేయండి ఎయిట్ థౌజండ్ అని చెప్పాడు. ఎయిట్ థౌజండ్ వద్దులేరా, నేను ఫైవ్ థౌజండ్లో అయితే ఇంకా కొనేస్తానని చెప్పాను. సరే ఓకే ఫైవ్ ఫైవ్ థౌజండ్ అని చెప్పాడు. అయితే ఇంకా నేను లోపలికి వెళ్ళేసి బగ గబగబా మనకి ఏటేటి అవసరమో అవన్నీ చకచకా వేసేసాను బండిలో. వేసిన తర్వాత నేను అనుకున్నాను, అమ్మ ఫైవ్ థౌజండ్ అన్నాడు కదా, నేను ఫైవ్ థౌజండ్ కన్నా మరీ ఎక్కువ బడ్జెట్ పెట్టకూడదు అనుకున్నాను. అయితే ఇంకా అక్కడ బిల్లు వేయించుకుని వచ్చాను బయటికి. అప్పుడైతే ఇంకా మనకు మూడు వేలు అవ్వింది అక్కడ బిల్లు. అంటే ఇంకా థౌజండ్ రూపీస్ అయితే మనకు సేవ్ అయినట్టుగా. బైక్ అయితే ఇక్కడ పెట్టాము మేము, స్కూటీ. ఈ స్కూటీ తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చేసాము. స్కూటీ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొద్దిసేపు ఉండిపోయాను నేను. అంటే బండి దగ్గరే నేను ఉండాను. బాబు వెళ్ళేసి స్కూటీ తీసుకొని వచ్చాడు. అయితే ఇంకా మొత్తానికి సరుకులు అయితే ఇంకా సర్దేయాల, ఇంకా వెళ్ళే టైం అయిపోయింది ఇంటికి. పాప కూడా పక్కన కాలేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళాలి మేము. అయితే ఇంకా మొత్తానికి బ్యాగ్ అయితే తీసానండి బండిలో నుండి. తీసిన తర్వాత ఏదో అంటే నేనే నా తెచ్చాను ఇలాంటి బ్యాగు, ఇంకా ఎవరైనా తెచ్చారా అని చూశాను. చుట్టుపక్కల ప్రతి మనిషి దగ్గర, ప్రతి కస్టమర్ దగ్గర మనకు ఇలాంటి బ్యాగ్సే కనిపిస్తున్నాయి. అయితే కనుక చూసి చిరునవ్వు అనుకున్నాను నేను, చిన్నగా నవ్వేశాను. అందరి దగ్గర ఇలాంటి బ్యాగ్సే ఉన్నాయి అనుకున్నాను. అప్పుడు నాకు మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, అంటే ఇంకా ఈ బ్యాగ్స్లో ఎన్ని సామాన్లు పడతాయి అంటే బోల్డ్ సామాన్లు పట్టేస్తాయి. ఎంత కావాలంటే అన్ని బాగా నీట్గా సర్దామనుకుంటే బోల్డ్ సామాన్లు వచ్చేస్తాయి ఒక బ్యాగ్లోనే. ప్రతి కస్టమర్ దగ్గర అలాంటి బ్యాగులే ఉన్నాయండి. ఇప్పుడైతే కనుక మేము మా అమ్మాయి దగ్గరికి బయలుదేరాలా, టైం అయిపోతుంది, అక్కడికి టైం అయిపోతుంది కాలేజ్కి అనేసి ఇంకా ఇంటికి రావడం ఎందుకు, ఇంకా పక్కనే కదా కాలేజ్, అక్కడికి వెళ్ళేసి పాపని తీసుకుని వచ్చేద్దాం. అయితే కాలేజ్కి అయితే వచ్చేసామండి. కాలేజ్ అయితే ఇంకా బెల్ అవ్వింది. మేము వచ్చిన పది నిమిషాలకి ఇక్కడ మాత్రం పిల్లల్ని వదిలేశారు. ఇది నేను రెండోసారి వెళ్ళడము. ఫస్ట్ మాత్రం పాపకు జాయిన్ చేసేటప్పుడు వెళ్ళాను, ఇది మాత్రం సెకండ్ టైము. అయితే నేను ఈ జనాలలో పక్కనే నిలబడ్డాను. అంటే మా అమ్మాయి వచ్చేస్తుందేమో, నన్ను చూస్తుందేమో అనేసి. మా అమ్మాయి అయితే రాలేదు. అయితే ఇంకా టైం అయితే అయిపోయింది అనేసి ఇంకా ఇంటికి వచ్చేసాము సరుకులు పట్టుకొని పాపని తీసుకొని. ఇంటికి వచ్చిన తర్వాత అసర్ నమాజ్కి టైం అయిపోయిందండి. ఆ బేబేగా నేను నమాజ్ అయితే చేసుకున్నాను, అసర్ నమాజ్. అసర్ నమాజ్ చేసుకున్న తర్వాత ఇంకా బ్యాగులో ఉన్న వస్తువులన్నీ తీసేసి నేను బయట అయితే ఇంకా పెట్టేశాను. మొత్తానికైతే ఇక్కడ సర్దుతున్నా నేను. అంటే మనం వెళ్ళి తేవడం ఒక పని అయితే ఇంకా ఇవన్నీ సర్దడం ఇంకొక పని అండి. ఇవి తేగానే మనం సర్దుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఎప్పుడోలే అనుకుంటే ఈ పని అలా ఉండిపోతుంది. అందుకనేసి నేను కూర్చొని మొత్తానికి ఏమేమి తెచ్చానో అన్నీ చూసుకుంటున్నాను ఒకసారి. అంటే మరి ఇక్కడ మొత్తానికి సర్దుకుంటూ బాగా ఉంటే, అంటే సర్దుకుంటే బాగుంటుంది కదా, అందుకనేసి సర్దేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా అనేసి పిల్లల్ని కూడా చెప్తున్నాను. ఏమన్నా డబ్బాలు ఉంటే ఇంకా తీసుకొచ్చేయండి అమ్మ, కొద్ది సాయం చేయండి అనేసి. మొత్తానికి ఇంకా ఏమేమి అవసరమో నేను అవే కొన్నాను. అయితే చాలామంది నాకు కామెంట్లు ఏమన్నారంటే, మనం ఇంటి దగ్గరనే కొంటేనే బెటరు, అక్కడికి వెళ్తే కనుక మనం తక్కువ రేట్ అని వెళ్తాం కదా, మనము వెయ్యి రూపాయలలో ఖర్చు పెడతాం అనుకుంటాం, అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు రెండు వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది ఖర్చు అయిపోతాయని చాలామంది అన్నారు. అయితే కనుక మనం ప్లాన్గా వెళ్ళాలండి. ప్లాన్ ఏంటంటే మన ఇంట్లో సరుకులు ఏమేమి లేవో ఆ సరుకులు బట్టి మనం తెచ్చుకోవాలి. మనం ఒక లిస్ట్ అనేది ముందుగానే ప్లాన్గా రాసుకోవాలి. అందుకనేసి ప్లాన్గా మనము ఇంట్లోనే మనం ఏమేమి వస్తువులు లేవో, మనకి ఏటి అవసరమో మనం పర్టిక్యులర్గా అవే ఒక చీటీ మీద రాసుకొని మనం పట్టుకొని వెళ్ళామనుకోండి లిస్టు, మనకు ఏం అవసరమో అవే కొనాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్దిగా అవి కొనాలి ఇవి కొనాలి అనిపిస్తుంది, కానీ మనం కొనకుండా జాగ్రత్తగా మనకి ఏటి అవసరమో మనం అవే కొంటే మనకు కొద్దిగా బడ్జెట్ అనేది సేవ్ అవుతుంది. మరి మనం అంత దూరం వెళ్తున్నాం అంటే కనుక ఏవైనా కానీ సరే మనకు కొద్దిగా సేవ్ అవుతూనే కదా బెటర్ మనకు. లేకపోతే ఐదు వందలు వెయ్యి అయితే మనం ఇంటి దగ్గరే కొనవచ్చు. కాకపోతే కనుక నాణ్యతంగా ఉండవు, ఏవైనా క్వాలిటీ ఉండదు. అందుకనేసి నేను ఏవైనా కానీ సరే ఎప్పుడైనా కానీ సరే వెళ్తే కనుక ఒక మూడు వేలు నాలుగు వేలు పట్టుకొని వెళ్తామండి కంపల్సరీగా. మామూలుగా అయితే ఐదు ఆరు వేలు అయితే మాకు తక్కువనే నెల సరుకులకి. కాకపోతే కనుక నెలలో రెండు మూడు సార్లు అయితే కనుక వెళ్తాము. అయితే ఇంకా నెలలో రెండు మూడు సార్లు ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఎవరో ఒకరు వెళ్తూనే ఉంటారు అస్తమానము. అందుకే నేను ఏ ఏది అవసరమో నేను అదే కొంటూ ఉంటాను. ఇంకా మనకి ఏమేమి అవసరమో ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. నాకు ఇంపార్టెంట్ ఉన్న ఇంట్లో వస్తువులే నేను కొన్నాను. ఎగస్ట్ అయితే కనుక ఒక్క రూపాయి కూడా నేను అక్కడ ఏం పెట్టలేదండి. మనకు పర్టిక్యులర్గా మనకి ఏటి అవసరమో అవే నేను లిస్ట్ అయితే ఇంకా కంపల్సరీ పెట్టుకుంటాను. మా ఇంట్లో పిల్లలు అవి కొనండి ఇవి కొనండి మమ్మీ అని చెప్తారు. అయితే ఏస్ట్ ఎందుకమ్మా తినరు పెట్టరు, ఊరికి ఏస్ట్ ఎందుకు వద్దు వద్దు అని చెప్పుకుంటూ వస్తాను. అయితే ఇంకా ఆలకిస్తారులేండి పిల్లలు, అంత మొండిగా అయితే ఇంకా అదే కావాలి అనేసి ఏం గోల చేయరు. నేను ఏం చెప్తానో అదే వింటారు వాళ్ళు. అందుకనేసి నేను మన ఇంట్లోకి బడ్జెట్ ఏం కావాలనో అవే నేను ఇక్కడ సరుకులు అయితే తెచ్చుకున్నాను. ఇక్కడైతే లిక్విడ్ చూపిస్తున్నానండి. ఎప్పుడు నేను వాషింగ్ మిషన్కి నేను పౌడర్ వాడేదాన్ని. పౌడర్ కన్నా మనకు లిక్విడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. పౌడర్ అయితే ఇంకా మన బట్టల మీద వాష్ చేసేటప్పుడు బట్టల మిషన్ మీద మనం ఏమవుతుందంటే ఇంకా పౌడర్ ఎక్కడ పడితే అక్కడ ఉండిపోతుంది. అందుకనేసి డాగ్ డాగుల్లాగా ఉండిపోతాయి బట్టల పైన. నేను ఇప్పటి నుండి నేను చాలా రోజుల నుండి ఏం చేస్తున్నానంటే ఇంకా లిక్విడ్ ఎక్కువగా వాడుతున్నాను. ఇంకా ఎప్పుడైనా కానీ సరే రస్కులు అయితే ఇంకా ఇంకా ఇష్టం నాకు. బ్రెడ్ కానీ రస్కులు కానీ టీతో కానీ పాలతో కానీ ముంచుకొని తినడం నాకు ఇంట్లో అలవాటు మా ఇంట్లో. అందుకనేసి రస్కుల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకుందాం అనేసి ఒకటి రస్కుల ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చాను. రస్కుల ప్యాకెట్ తీసుకొని వచ్చాము. చింతపండు అయితే చాలా బాగుందండి, మంచి కలర్లో. ఆ చింతపండు కూడా బాగుంది కదా, పిక్క లేదు ఏమీ లేదు, చాలా బాగుంది అనేసి చింతపండు ప్యాకెట్ కూడా తీసుకున్నాను ఒకటైతే కనుక. చూస్తున్నారు కదా, అసలు ఏస్ట్ బడ్జెట్ అయితే నేనేం పెట్టలేదు. ఇంట్లో సరుకులు మనకి ఏటి ఇంపార్టెంటో నేను అదే లిస్ట్ పట్టుకెళ్ళాను కదా, ఆ టైం గాడ్ అందుకనేసి సేవ్ అయిపోయాను. చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ ఒకటి అనుకుంటారు, అక్కడికి వెళ్ళి మర్చిపోతారు, తర్వాత మాత్రం బడ్జెట్ అయితే బోలు పెట్టుకొని వస్తారు. అలా కాకుండా మనం ప్లాన్గా ముందు నుండే కొద్దిగా రాసి పెట్టుకోవాలి. మనకి ఏమేమి వస్తువులు లేవు ఏమి అనేది మనం రాసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏంటి అవసరమో అవే తెచ్చుకోవాలి. మనకు అనవసరమైన వస్తువులు తెచ్చుకోవడం కన్నా మనకు అవసరం ఉన్నటివి తెచ్చుకొని కొన్ని డబ్బులు అయితే సేవ్ చేసుకోవాలి. అక్కడికి వెళ్తే ఇంకా మనకు మనం ఐదు వేలు పెట్టామనుకోండి, కనీసం మనకు పదిహేను వందల నుండి వెయ్యి రూపాయల వరకు మాత్రం సేవ్ అవుతాయండి. నేను అదే లెక్క వేసుకుంటాను ఎప్పుడైనా కానీ సరే. ఇక్కడ తక్కువ తక్కువ తెప్పించినప్పుడల్లా నాకు ఐదు వందలు.